Dear students and parents, welcome to Dr TCS Career Guidance. Students and parents, so ఈ JEE mains exams రోజున మీకు చాలా వీడియోస్ మీరు చూస్తుండొచ్చు. ఎందుకంటే పేరెంట్స్ అన్ని వీడియోస్ చూస్తూ ఉంటారు అనమాట. ఇలాంటివి కూడా మీకు వస్తూ ఉండొచ్చు. మీకు జరగబోయేటువంటి జనవరి సెషన్ 21, 22, 23 ఈజీగా ఉండొచ్చు, దాని తర్వాత టఫ్ ఉండొచ్చు. ఫస్ట్ రోజు వచ్చేసి చాలా ఈజీగా ఉంటుంది, లాస్ట్ రోజు టఫ్ ఉంటుంది, మిడిల్లో ఈజీగా ఉంటాయి. ఇట్లాంటి డౌట్స్ అనేది చాలామంది పేరెంట్స్ అడుగుతున్నారు. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ అనేది అందరు చేస్తూ ఉంటారు. మరి వాళ్ళు మీకు నిజాలు చెప్తున్నారు, అబద్ధాలు చెప్తున్నారు అనేది కూడా వీడియోలు డిస్కస్ చేద్దాము. ఈ వీడియోని కనుక మీరు పూర్తిగా చూసినట్లయితే, మీరు రేపు JEE main జనవరి సెషన్ రాస్తున్నట్లయితే ఎలా ఉండబోతుంది ఏంటి అనేది మనం ప్రీవియస్ ఇయర్స్ జరిగినటువంటి ఎగ్జామ్స్ ఆధారంగా క్లియర్ కట్గా మీకు ఒక క్లారిటీ అనేది ఇస్తాను అనమాట. కాబట్టి వీడియోని మీరు పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు చాలా ఉపయోగపడే అవకాశం ఉందన్నమాట. జేఈ మెయిన్సే కాకుండా ఇతర ఏ యూనివర్సిటీ యొక్క కౌన్సిలింగ్ గైడెన్స్ కావాలనుకున్నట్లయితే ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టి వివరాలు తెలుసుకొని పెయిడ్ మెంటర్షిప్లో జాయిన్ అయ్యి మీరు చూసుకోవచ్చు. దాంతోపాటు అయితే మనకి skill test 8th class and above students అందరికీ కూడా వాళ్ళ కెరియర్ని సెలెక్ట్ చేసుకోవడానికి, లేదంటే వారు ఇప్పుడు స్కూల్లో చదువుతున్నటువంటి సబ్జెక్టులు ఎంత నాలెడ్జ్ ఉంది ఏంటి, రేపు వీళ్ళకి ఎటువంటి కెరియర్ని మనం ప్లాన్ చేయాలి అనేటువంటి డౌట్స్ కనుక పేరెంట్స్కి ఉన్నట్లయితే మన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్కిల్ టెస్ట్ ద్వారా స్టూడెంట్స్కి ఎంతోమంది మనం గైడ్ చేస్తున్నాము. పేరెంట్స్కి ఒక క్లారిటీ వస్తుంది, వీరిని మనం స్ట్రెస్ చేయొచ్చా, స్ట్రెస్ చేయకూడదా, వీరికి నాలెడ్జ్ ఉండి కూడా మనము అనవసరంగా వీళ్ళ స్ట్రెస్ వద్దు అనుకుంటున్నామా. స్ట్రెస్ అంటే ఏంటంటే కొంత ఐఐటి ఫౌండేషన్, నీట్ ఫౌండేషన్ ఇట్లాంటి వాటి అన్నప్పుడు కొంత పిల్లలు హార్డ్ వర్క్ చేయాలి కాబట్టి వారికి తట్టుకునేటువంటి క్యాపబిలిటీస్ ఉన్నాయా లేదా అనేటువంటి అన్ని విషయాలు కూడా మన స్కిల్ టెస్ట్ ద్వారా తెలుసుకోవచ్చు. కాబట్టి పేరెంట్స్ అందరూ కూడా ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోతాము. ఈ వీడియోలో మీకు వచ్చేసి మీరు ఎంత టార్గెట్ స్కోర్ పెట్టుకోవాలి JEE main 2026కి, అదేవిధంగా సెక్యూరింగ్ ఏ గుడ్ ఎన్ఐటి అంటే ఒక మంచి ఎన్ఐటిలో మీకు సీట్ రావాలన్నా మీరు ఎంత స్కోర్ పెట్టుకోవాలనేది కూడా అన్నీ డిస్కస్ చేద్దాము. వీడియో కనుక మీరు పూర్తిగా చూసినట్లయితే మీకు అన్నీ అర్థమవుతాయి. అయితే ఇక్కడ మీకంటూ ఒక క్లారిటీ అనేది తెస్తాను అనమాట. ఇక్కడ మీరు జేఈ ఎగ్జామ్ రాస్తున్నారు కదా, మీ పర్సంటేజ్ కానీ మీ ర్యాంక్ కానీ ఈ మూడింటి మీద ఆధారపడి ఉంటుంది. ఎంతమంది స్టూడెంట్స్ మీకు ఇక్కడ రాస్తున్నారు ఎగ్జామ్ అనేది, అదేవిధంగా difficulty level of question paper, మీరు రాస్తున్న రోజు క్వశ్చన్ పేపర్ యొక్క డిఫికల్టీ లెవెల్ ఎంత ఉంది, అదేవిధంగా ఆ డిఫికల్టీ లెవెల్లో స్టూడెంట్స్ ఎట్లా పర్ఫామ్ చేశారు, వీటన్నిటి మీద ఆధారపడి మీ పర్సంటేజ్ వస్తుంది తప్ప ఏదో ఆ రోజు మీరు రాసేటువంటి ఎగ్జామ్లో ఫస్ట్ రాస్తే ఈజీగా, లాస్ట్ రాస్తే హార్డ్గా అనేది ఉండదన్నమాట. ఇది ఒక క్లారిటీ తెచ్చుకోండి. ఇంకా మనం ముందుకు వెళ్ళినట్లయితే ప్రీవియస్గా మనకి ఎంతమంది రాస్తున్నారంటే దాదాపు 2024లో 12 లక్షల మంది రాస్తే 2025లో 13 లక్షల మంది రాశారు. ఇప్పటి వరకు మనకి 14,50,000 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు.
ఇక్కడ కూడా మీకు దాదాపు లాస్ట్ ఇయర్ ఎంతమంది అయితే రాస్తారో దానికంటే ఒక 10-15 థౌసండ్ ఎక్కువ మంది రాస్తారు తప్ప ఇంచుమించు JEE main 2025 జనవరి సెషన్లో ఎలా అయితే ఉందో అలానే ఉండబోతా ఉంది. అంతకంటే పెద్ద ఎక్కువ చేంజ్ అనేది కొంత చేంజ్ ఉంటుంది తప్ప పెద్ద ఎక్కువ అయితే చేంజ్ ఉండదు. ఓకేనా? నెక్స్ట్ ఏప్రిల్ సెషన్ కూడా మీకు దాదాపు అక్కడ 14 lakhs రాశారు. ఇప్పుడు కూడా ఒక 22,000-25,000 ఎక్కువ పెరిగే అవకాశం ఉంది ఏప్రిల్లో JEE 2026లో. మరి దాని గురించి మనం అప్పుడు డిస్కస్ చేద్దాము. ఓకే, ఇక్కడ మీరు తీసుకున్నట్లయితే కట్ ఆఫ్ పర్సంటైల్ మనం ముఖ్యంగా మీ అందరికీ చాలా వీడియోస్లో చెప్పాను. ఇది 25 కట్ ఆఫ్, ఇది 24 కట్ ఆఫ్, ఇది వచ్చేసి మనకి 23 JEE main cut off అనమాట. అంటే 90 నుంచి 93 వరకు ఉందన్నమాట. అంటే దాదాపు మీకు ఇప్పుడు కూడా 94 మహా అంటే ఒక 94 వరకు వెళ్ళే అవకాశం ఉంది. ±1 పర్సంటైల్లో ఉండేటువంటి ఛాన్స్ ఉందన్నమాట. సేఫ్ సైడ్ మీరు ఒక ఓపెన్ కేటగిరీ అయితే ఒక 2 పర్సంటైల్ అనుకోండి, మిగతా వాళ్ళైతే ±5 వరకు కూడా వెళ్ళే ఛాన్స్ ఉందన్నమాట. ఎందుకంటే ఈ మధ్య ప్రిపరేషన్ అనేది చాలా బాగా పెరిగింది, స్టూడెంట్స్ చాలా బాగా కష్టపడుతున్నారు. కాబట్టి ఈ కట్ ఆఫ్ అనేది చూసుకోండి. ఇది JEE advance రాయడానికి వచ్చేటువంటి కట్ ఆఫ్. దీంతో పాటు మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రీవియస్ ఇయర్లో ఎలా వచ్చింది JEE mains తీసుకున్నట్లయితే 2023లో మీకు 99 పర్సంటైల్కి మీకు హయ్యెస్ట్ మార్క్స్ జనవరి సెషన్లో 189, లోయెస్ట్ మార్క్స్ 155. ఏప్రిల్లో తీసుకున్నట్లయితే హైయెస్ట్ మార్క్స్ 200, లోయెస్ట్ మార్క్స్ 161. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్, జనవరి సెషన్లోనే మీరు టార్గెట్ పెట్టుకోండి. క్లియర్ కట్గా మీకు కనబడతా ఉంది. 2023లో 189 మార్కులకి 99% జనవరిలో వస్తే 200 మార్కులకి మీకు ఏప్రిల్లో వచ్చిందనమాట. 155 లోయెస్ట్ మార్క్స్, ఇక్కడ 161 హైయెస్ట్ మార్క్స్, అంటే లోయెస్ట్ మార్క్స్ ఏప్రిల్ సెషన్లో. కాబట్టి జనవరి సెషనే టార్గెట్ పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకా మీరు తీసుకున్నట్లయితే 24లో తీసుకున్నట్లయితే 24లో కొంత పేపర్ అనేది కొంత ఇబ్బందికరంగా జరిగింది. 235 మార్క్స్ వస్తే తప్ప వాడికి 99% రాలేదు. అదేవిధంగా ఇక్కడ 156 లోయెస్ట్ మార్క్స్, ఇక్కడ కొంచెం ఏప్రిల్ సెషన్కి కొంత సర్దుబాటు అయింది. 215కి హైయెస్ట్ మార్క్స్ వచ్చింది, లోయెస్ట్ మార్క్స్ 186 అనమాట. 24ని అయితే రిఫరెన్స్గా మీరు తీసుకోవద్దు, ఆ టైంలో కొంత ఇబ్బందులు పడ్డారు స్టూడెంట్స్. ఇక 2025 జనవరి మీరు తీసుకున్నట్లయితే ఇక్కడ మీకు జరిగినటువంటి ఓవరాల్గా మీరు చూసుకోండి, ఇది మీకు జరిగినటువంటి టోటల్ సెషన్ అనమాట. ఇక్కడ మీకు easy paper 24th January evening shift అనమాట. 200 మార్కులు వస్తే 99% వచ్చింది. అదేవిధంగా ఇక్కడ తీసుకున్నట్లయితే 148 అనమాట. అంటే టఫెస్ట్ సెషన్ వచ్చేసి 148, టఫెస్ట్ కాదు 99%కి 148 మినిమము, హైయెస్ట్ 200 అనమాట. ఇది గుర్తుపెట్టుకోండి. 2025లో మనకి 99%కి హైయెస్ట్ మార్క్స్ 200, లోయెస్ట్ మార్క్స్ 148. ఇక్కడ చూసుకున్నట్లు మీకు అర్థమైపోతుంది. అదేవిధంగా 95 పర్సెంటైల్, 94 పర్సెంటైల్ కూడా ఇక్కడ మీకు ఇచ్చాను నేను. హైయెస్ట్ మార్క్స్ 142, ఓకేనా? లోయెస్ట్ మార్క్స్ 96, 95 పర్సెంటైల్కి, 94కి వచ్చేసి 134, 90 పర్సెంటైల్ అనమాట. దాదాపు ఈ మార్క్స్కి కొంత అటు ఇటుగా మీరు వేసుకోండి, ఎక్కువ వేసుకోండి, తక్కువ అయితే వేసుకోవద్దు అనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే చాలామంది మీరు అనుకుంటుంది ఏంటంటే, నాకు ఒక పేరెంట్ కాల్ చేసి, సార్ మాకు లాస్ట్ రోజు ఎగ్జామ్ పడింది, లాస్ట్ రోజు ఎగ్జామ్ చాలా టఫ్ ఉంటుందంట కదా అని కొంతమంది ఫోన్ చేయటం, కొంతమంది సార్ మాకు ఫస్ట్ రోజు ఎగ్జామ్ పడింది మాకు ఎట్లా సార్ అని కొంతమంది, సార్ మిడిల్లో టఫ్ వస్తున్నాయంట కదా అని చెప్పేసి. మీరు అందరు కూడా ఛానల్లో తమ్మునేలు ఏది పెట్టినా కానీ గైడెన్స్ అనేది మాత్రం కొంతమేర కొంతమంది కరెక్ట్గా ఇస్తున్నారు, 90%, ఒక 10% మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఏ పేపరు ఎలా వస్తుంది ఏందనేది ఎవ్వరు కూడా గెస్ చేయలేరు అన్నమాట. మీకు ముందుగా నేను చెప్పినట్లుగా ఆ రోజు ఎంతమంది స్టూడెంట్స్ రాస్తున్నారు, వాళ్ళు ఎట్లా ప్రదర్శన చేస్తున్నారు, పేపర్ ఎలా ఉంది అనే దాన్ని బట్టి ఉంటుంది తప్ప మొదటి రోజు, మిడిల్లో, లాస్ట్ అనేది అస్సలు ఉండదు. ఒకసారి ఒక సంవత్సరం ఫస్ట్ రోజు టఫ్ వచ్చింది, ఒక సంవత్సరం లాస్ట్ రోజు టఫ్ వచ్చింది, ఒక సంవత్సరం మిడిల్లో టఫ్ వచ్చింది అనమాట. ఇట్లా వేరియేషన్ అనేది అవుతూ ఉంటుంది తప్ప దీనికి ఇబ్బంది అయితే లేదు. ఇక్కడ మీకు నార్మలైజేషన్ ప్రాసెస్ జరుగుతుంది అనమాట. మీకు టఫ్ వచ్చినా ఈజీ వచ్చినా నార్మలైజేషన్ జరుగుతుంది కాబట్టి మీరు దాని గురించి ఆలోచించడం పక్కన పెట్టండి. ఒక విధంగా చదివే పిల్లలందరికీ కూడా పేపర్ టఫ్ ఉంటేనే న్యాయం జరిగింది అనమాట. ఈజీగా ఉంటే స్కోర్ ఎక్కువ రావాల్సి వస్తుంది కాబట్టి పేపర్ టఫ్ ఉండటమే నేర్చుకోండి. సిన్సియర్గా మీరు ప్రిపేర్ అయి ఉన్నట్లయితే పేపర్ టఫ్ రావాలనే మీరు కోరుకోండి తప్ప ఈజీగా రావాలని మాత్రం మీరు అనుకోవద్దు. దీన్ని బట్టి మీకు అర్థమైంది కదా. దీనికంటే ఒక 10-20 మార్కులు మీరు ఎక్స్ట్రానే పెట్టుకోండి తప్ప తక్కువకైతే మీరు పెట్టుకోవద్దు. ఇది మీకు కొంత క్లారిటీ ఇద్దామని. అదేవిధంగా జేఈ సేఫ్ స్కోర్ ఎంత పెట్టుకోవాలి సార్ అనుకున్నట్లయితే ఇది నేను ఎక్స్పెక్ట్ చేసే స్కోరు, దీన్నే మీరు తీసుకోవద్దు, దీనికంటే ఎక్కువే పెట్టుకోండి. 99+ పర్సంటేజ్కి అయితే మాత్రం మీరు 220 నుంచి 240 పెట్టుకోండి, 235+ కూడా పెట్టుకోండి మీరు. అదేవిధంగా ఏదో ఒకటి ఎన్ఐటి టాప్ ఎన్ఐటిలో రావాలంటే మాత్రం కట్ ఆఫ్ అనేది 157 మార్క్స్ వరకు ఉంటుందన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ క్లియర్ కట్గా ఇచ్చాను. కేటగిరీ 1 అంటే టాప్ ఎన్ఐటీస్లో అండ్ కేటగిరీ 2, కేటగిరీ 3లో మీకు సిఎస్సి రావాలంటే మినిమం 160 మార్క్స్ మీరు టార్గెట్ ఉండాలన్నమాట. సిఎస్సి బ్రాంచే కావాలి మాకు ఎన్ఐటీలో అంటే 160 మార్క్స్ టార్గెట్ పెట్టుకోండి మినిమం. ఏదో ఒక బ్రాంచ్ కావాలి మాకు సిఎస్సి కాకుండా ఎనీ బ్రాంచ్ కేటగిరీ 1లో అయితే 170+ మార్క్స్ రావాలన్నమాట, any branch decent branch. Category 2లో అయితే 150, కేటగిరీ 3లో ఏదో ఒక బ్రాంచ్ అంటే 130 మార్క్స్. ఇవన్నీ ఓపెన్ కేటగిరీని దృష్టిలో పెట్టుకొని నేను మీకు చెప్తున్నాను అనమాట. మీకు మీరు ఓబీసీ ఈడబ్ల్యూఎస్ అయితే ఇంకొంత బెటర్ బ్రాంచ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎన్ఐటీలే కాకుండా మనకు త్రిబుల్ ఐటీలు ఉన్నాయి, జిఎఫ్టీలు ఉన్నాయి. ఈసారి మీకు దాదాపు అన్ని ఎన్ఐటీలు అన్ని జిఎఫ్టీఏలు గురించి మీకు నేను క్లారిఫికేషన్ ఇస్తాను కాబట్టి మన ఛానల్ చూస్తూ ఉండండి.
చూస్తూ ఉంటే మీకు బెనిఫిట్ జరిగే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క మినిమం అడ్వాన్స్డ్కి క్వాలిఫైయింగ్ మార్క్స్ టార్గెట్ అయితే ఇంత పెట్టుకోండి. జనరల్ అయితే 120 ప్లస్సే పెట్టుకోండి, ఈడబ్ల్యూఎస్ 105, ఓబీసీ ఒక 95, ఎస్సీ అయితే ఒక 65, ఎస్టీ అయితే ఒక 55 పెట్టుకున్నట్లయితే మీరు అడ్వాన్స్డ్ క్వాలిఫై అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇది ఓవరాల్గా నా నుంచి మీకు ఇచ్చేటువంటి క్లారిటీ. కాబట్టి ఇక్కడ మీరు అందరూ కూడా సో మంచిగా ప్రిపేర్ కండి, మీకు మీరు టెస్ట్ చేసుకోండి తప్ప ఆ రోజు పేపర్ టఫ్ ఉంటుంది, ఈ రోజు ఈజీగా ఉంటుంది అని అనుకోవద్దు. ఒకటి మీరు చేయవలసింది ఏంటంటే యావరేజ్గా ఆన్ యావరేజ్గా మార్క్ టెస్ట్లలో మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి ఏంటనేది మాత్రం మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఆ వచ్చే దాన్ని బట్టే మీరు మార్క్ టెస్ట్లో ఎంతైతే స్కోర్ చేయగలుగుతారో, టఫ్ పేపర్లో ఎంతైతే మీరు మ్యాక్సిమం ఎంత స్కోర్ చేయగలిగారు, మినిమం ఎంత స్కోర్ చేయగలిగారు అనేది చూసుకోండి. అండ్ మీకు వచ్చేటువంటి క్వశ్చన్స్ అన్నింటిని ఒక 10-15 మినిట్స్ ఈజీ క్వశ్చన్స్గా, మోడరేట్ క్వశ్చన్స్గా, టఫ్ క్వశ్చన్స్గా వాటిని డివైడ్ చేసేసి సో మీకు ఎంత స్కోర్ వస్తుందో క్యాల్కులేట్ చేసుకొని అప్పటికప్పుడే మీరు పేపర్ ఈజీయా, మోడరేటా, టఫ్ అనేది కనుక కొంత మీరు క్యాల్కులేట్ చేసుకొని ఆన్సర్స్ పెట్టుకుంటూ రిస్క్ తీసుకోవాలా వద్దా అనేది కూడా నేనైతే ఎక్కువ రిస్క్ తీసుకోవద్దని చెప్తుంటాను, నెగిటివ్ మార్కింగ్ ఎక్కువ పోవద్దని చెప్పేసి ఇట్లా మీరు కొంత ఎనాలిసిస్ చేసుకొని ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది తప్ప మీరు అట్లా కాకుండా కొంత మ్యాథమెటికల్ క్యాల్కులేషన్స్ ఇవన్నీ లేకుండా మీరు ఎగ్జామ్లో పోయి టైం వేస్ట్ చేసుకోకుండా అండ్ లాజికల్ థింకింగ్ చేయకుండా, ఎందుకంటే మనకి ఎంత సబ్జెక్ట్లో ఆన్సర్ పెట్టడం ఎంత ముఖ్యమో ఆ రోజు పేపర్ మోడరేటా, టఫ్, ఈజీ అనే దాన్ని బట్టి కూడా మనం క్వశ్చన్స్ అటెంప్ట్ చేయటం అనేది కూడా ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని చూసుకొని మీరు ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది అనమాట. అండ్ మ్యాక్సిమం కూడా మీరు JEE mains జనవరి సెషన్లో అయితేనే మీకు తక్కువ స్కోర్ వచ్చినా మంచి పర్సెంట్ వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి వీటన్నిటిని చూసుకోండి. ఏదేమైనప్పటికీ కూడా మీ అందరూ కూడా మంచిగా ఎగ్జామ్ రాయాలని కోరుకుంటూ, అదేవిధంగా మీరు రాస్తున్నటువంటి అన్ని ఎంట్రన్స్ ఎగ్జామ్లో సక్సెస్ కావాలని కోరుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సో నా నుంచి మీకు గైడెన్స్ కావాలనుకున్నట్లయితే ఈ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టి మా యొక్క పెయిడ్ మెంటర్షిప్ తీసుకొని మీ యొక్క జర్నీ ఏదైతే ఉందో ఇంజనీరింగ్ జాయిన్ కావాలన్నటువంటి ఆ జర్నీని స్మూత్గా మీరు చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.